రాకాసి మోన్థా భలే ఆడుకుంది మనోళ్ళతో అంచనాల్ని తలకిందులు చేస్తూ మూడు రోజుల్లో ఆరుసార్లు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుంది నాలుగు రాష్ట్రాల్ని పరుగులు పెట్టించింది చివరకు భారీగా దెబ్బతీసింది మోన్థా ఆడిన డైవర్షన్ గేమ్ ఏ రేంజ్ లో ఉందంటే సీఎం చంద్రబాబునే ఇనకాటలో పెట్టేసింది విచిత్రం ఏంటంటే మోన్థాతో మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా తెలంగాణలోని వరంగల్ ఎందుకలా తుఫాను గమనాన్ని అంచనా వేయడంలో సైక్లోన్ సెంటర్ తప్పులో కాలేసిందా అనాలిసిస్ ఎందుకు తప్పినట్లు తప్పినట్లుదారి మొంత ఎంత పని చేసింది మొదట్లో తర్వాత ఫినిషింగ్ టచ్ మాత్రం వరంగల్లో మొదట్లో అస్సలు వినిపించని వరంగల్ సౌండ్ తీరం దాటే విషయంలోనూ పూటకో డెస్టినేషన్లో చాలా సమస్యలు క్రియేట్ చేసి బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాయుగుండంగా మారి మొదట్లో ఒడిషా వైపు చూడబోయింది వెంటనే తుఫానుగా ముదిరి దిశ మార్చుకుని ఏపీని టార్గెట్ చేసింది తీరం దాటే విషయంలో కూడా దోగూచులాడింది మొదట్లో కళింగపట్నం మచిలీపట్నం మధ్య తీరం దాటుతుంది అని ఐఎండి దండోరా వేసింది నిజమే అనుకుని ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అక్కడే ఫోకస్ చేసింది సాయంత్రం అయ్యేసరికి మొంతా డెస్టినేషన్ మారిందని స్పెసిఫిక్ గా కాకినాడ అని రౌండ్అప్ చేసి చూపించింది ఐఎండీ తీరా చూస్తే మంగళవారం అర్ధరాత్రి కల్లా అంతర్వేది నర్సాపురం దగ్గర తీరాన్ని దాటింది మొంథా సైక్లోన్ సో ఈ మెంతా తుఫాన్ విషయంలో ఐఎండీ ఈ అంచనాలు ఇంచుమించుగా తొంభై శాతం పైగా కరెక్ట్ అయినట్టుగానే మేము భావిస్తున్నాం సైక్లోన్లని ప్రిడిక్ట్ చేయగలగలిగిన అనుభవం కలిగిన సీనియర్ శాస్త్రవేత్తలు నిర్ణయించిన దాని ప్రకారం వెళ్తుంది తప్పించి ఈ సంచలనం కోసం లేకపోతే ప్రజల్లో అలజడి కలిగించడానికి చేసే ప్రకటనలు చేయదు గమనం విషయంలో తప్పుదారి పట్టించింది సరే తీవ్రత విషయంలో కూడా అంచనా తప్పిందా తెలంగాణలో ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెల్లో భారీ వర్షాలు వస్తాయని ఫ్లాష్ ఫ్లాట్స్ ఎలర్ట్ కూడా ఇచ్చింది వాతావరణ విభాగం కానీ వరంగల్ గురించి కనీస ప్రస్తావన కూడా లేదు కానీ తీరానికి దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉండే వరంగల్ నగరంపై పంజాబ్ కాకినాడ దగ్గర క్రాస్ అవుతుందని ఒక అసెస్మెంట్ ఫోకస్ అందరు ఫోకస్ ఏంటి కాకినాడ దగ్గరనే క్రాస్ అవుతుంది మనం అందరం అక్కడ ఫోకస్ చేసి ఎక్కడ ప్రారంభమైన రేంజ్ ముందు రోజు అంటే నెల్లూరులో స్టార్ట్ అయ్యి అక్కడ తిరుపతి ఎంత పడి ఇంకొక పక్కన వచ్చి హైయెస్ట్ ఇరవై నాలుగు సి 7 సెంటిమీటర్ల రెయిన్ ఫాల్ పడి వచ్చింది. ఇక్కడి నుంచి ఎండింది తెలంగాణలో విప్రేచగా పడింది. రికార్డ్ స్థాయిలో కుండపోత కురిసి మెరుపు వరదలతో నిండా మునిగింది వరంగల్. కట్ చేస్తే మంటాతో మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా ఏదంటే నదర్ దెన్ వరంగల్. తెలంగాణకు కేవలం వర్ష సూచనే తప్ప వరంగల్ను ఇంత ఘోరంగా దెబ్బతీస్తుందని కనీసం సంకేతాలు కూడా ఇవ్వలేకపోయింది ఐఎండి ఎందుకు కరెక్ట్గా జిల్లాల కరెక్ట్ కరెక్ట్గా ఈ జిల్లాలోనే పడుతుంది అని మనకి సైక్లోను కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉండగా ఒక ప్రాంతాన్ని ఐడెంటిఫై చేయగలం కానీ ఎగ్జాక్ట్గా పలానా జిల్లాలోనే మనకి ఇంత రెయిన్ఫాల్ పడుతుంది అన్నది మనం చేయడము ఎవరికీ సాధ్యం కాదు ఈదురుగాళ్ళ వేగం కొంత తక్కువగా ఉండటం సిస్టమ్ కూడా కొద్దిగా స్లోగా మూవడం వల్ల ఈ వరంగల్ ప్రాంతంలో ఒక నాలుగైదు గంటల పాటు స్థిరంగా ఉండిపోవడం వల్ల ఆ ప్రాంతంలో అనుకున్న దానికంతా మరికొంత మరొక పది సెంటీమీటర్ల వరకు రెయిన్ ఫాల్ ఎక్కువ వచ్చిన మాట వాస్తవం వెదర్ ఫోర్కాస్ట్ కోసం రేడియో విండ్ బెలూన్ సాంకేతికతను కూడా వాడేశారు అధికారులు హైడ్రోజన్ తో నిండిన బెలూన్ కు జీపీఎస్ అనుసంధానించి కీలకమైన డేటాను తీసుకున్నారు గాలి వేగం దిశతో పాటు ఉష్ణోగ్రత పీడనాన్ని కొలిచి మరీ క్యాలిక్యులేట్ చేశారు అయినా సరే పట్టుకోండి చూద్దామంటూ కంటకొకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుని తనదైన దారిలో రెచ్చిపోయింది మొంథ